రాజ్యాధికారం దిశగా కాపు ఉద్యమం చేపట్టాలని KRPS రాష్ట్ర అధ్యక్షులు Prasad Rao, అఖిల భారత కాపు సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ణంరెడ్డి నరసింగారావు అన్నారు. ఈ మేరకు విశాఖపట్నంలోని పాత కర్ణవాణిపాలెంలో Kapu Reservation పోరాట సమితి ఆధ్వర్యంలో కాపు ముఖ్య నాయకులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యధిక జనాభా శాతం ఉన్న కాపు వర్గానికి తగిన ప్రాధాన్యత దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో హామీలు ఇవ్వడం, ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆ హామీలు మర్చిపోతున్నారని వాపోయారు.
మండపంలో Kapu Reservation పోరాట సమితి KRPS ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కాపులకి రిజర్వేషన్లు కల్పించాలని, రాబోయే రోజుల్లో రాజ్యాధికారం రావాలంటే ఏం చేయాలన్న దాని మీద ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఇది KRPS chairman గారు Prasad Rao గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా వివిధ కాపు సంఘాల నాయకులు అంతా కూడా హాజరయ్యారు. అత్యధిక శాతం ఉన్న మనకి రాజ్యాధికారం కావాలని, అదేవిధంగా ముఖ్యంగా గతంలో రిజర్వేషన్స్ ఉండేవి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన సమయంలో రిజర్వేషన్లు క్యాన్సిల్ చేశారు. వాటిని మళ్ళీ పునరుద్ధరించాలని, అదేవిధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈడబ్ల్యూఎస్ కోటాలో 10% రిజర్వేషన్లో మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో 5% కాపులు కేటాయించారు. అది అవలంబించట్లేదని అంతా కూడా మరి చెప్పడం జరిగింది. ఎలా అయితే ఎంఆర్పిఎస్లో హైదరాబాద్లో ఒక 5-6 లక్షల మందితో సమావేశం ఏర్పాటు చేసి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి ఆయనకి వారి సమస్యలు తెలియజేసి వారు రిజర్వేషన్లు సాధించారో, అదేవిధంగా తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి కాపులంతా కలిసి సుమారు 20 లక్షల మందితో విజయవాడలో రాబోయే రోజుల్లో సమావేశం ఏర్పాటు చేసి దానికి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించి కాపులందరికీ కూడా రిజర్వేషన్లు కల్పించే విధంగా కృషి చేయడానికి ఈ KRPS ప్రయత్నం చేస్తుంది. ఆ కార్యక్రమానికి.